చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ దళిత నాయకులు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు. పట్టణంలోని మార్కెట్ యార్డ్ పశువుల సంతలో వైఎస్ఆర్సీపీ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు రాజా మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని వారు కోరారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చొరవతో పుంగనూరు పట్టణం అభివృద్ధి పథంలో ముందుకు సాగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి చిన్నరాయలు, పెంచిపల్లి కృష్ణప్ప, కుమార్, రమేష్, రమణప్ప తదితరులు పాల్గొన్నారు.
అలాంటిది పెట్టుకోబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క పల్లె పల్లెకి ఒక ఒక వెలుగునిచ్చిన బస్సులు బస్సులు వస్తున్నాయి.
బస్సులు వస్తూ ఉన్నాయి.
వాటర్ సప్లై కానీ దాని నుంచి పిల్లల చదువులు కాడి నుంచి ఎలాంటి లోటు లేకుండా మంచి అవకాశాలు అభివృద్ధి చేశాడు.
ఇంకా మంచి అవకాశాలు కూడా ఉంటాయి.
ఆ విధంగా ఆ విధమైనటువంటి మంచి మనసు ఉన్నటువంటి మహానేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మీ అమూల్యమైన ఓట్లు వేసి ఇంకా పది మంది చేత ఓట్లు వేపించి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాం.
వేపించి మెజార్టీతో గెలిపిస్తే ఇంకా అభివృద్ధి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది.
ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశంగా ఉంటుంది. అతి మిథునన్న కూడా మీరు కమిటీ మెంబర్సు, జిల్లా ప్రధాన కార్యదర్శి అందరం కలిసి ఈ మార్కెట్ యార్డ్ నందు పశువుల సంత యందు మా గౌరవ పెద్దలు, శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా వంతు ప్రతి ఒక్కరూ కృషి చేసే విధంగా ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లారపు మధు ఆదేశాలతో పెద్ద ఆశీస్సులు పొంది వెంకటస్వామి జిల్లా అధ్యక్షుడు వెంకటస్వామి ఆదేశాల మేరకు మేము ఇక ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు పెద్ద ఆయనకి ఒక ఆధారం అనేది ఏమిటంటే ఆయన ఈ ఈ నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చెందినటువంటి చేసినటువంటి వ్యక్తి పెద్ద ఆయన కాబట్టి ఆయన కోసం ఎంతో మేము కష్టపడతాము. మరి ముఖ్య
ఈరోజు పుంగనూరు మండల దళిత నాయకుల ఆధ్వర్యంలో మన పెద్దయిన మిథున్ రెడ్డి ఆశీస్సులతో జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు వెంకటస్వామన్న సూచనలు, చిత్తూరు జిల్లా ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి చంద్రాయలు గారి ఆధ్వర్యంలో ఈరోజు పుంగనూరులో జరిగే పశువుల సంతనందు మన పెద్దాయన రామచంద్ర రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు విజయానికి ప్రచారం నిర్వహించడం జరిగింది. మీకు తెలుసు, గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు వచ్చారు. పుంగనూరు దశ దిశ మార్చిన నాయకులు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయన విజయానికి రాబోయే కాలంలో అత్యధిక మెజార్టీ రావడానికి మా వంతు శక్తి వంచన లేకుండా మండలం పట్టణం తిరిగి వాళ్ళ విజయానికి మా వంతు చేదోడు వాదోడుగా ఉంటూ మేము ఈ ప్రచారాన్ని చేస్తున్నాము.